హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్ చికెన్ కర్రీ చేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకోవాలనుకుంటారు. దానికోసం నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని స్పైసెస్ వేసుకోవాలండి. రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. కొంచెం జీరా వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను చాప్ చేసిన అల్లము, ఒక స్పూను చాప్ చేసిన గార్లిక్ వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ తీసుకున్నానండి. వాటిని ఇలా స్లైసెస్ లాగా కట్ చేశాను. ఈ ఆనియన్స్ బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలండి, లేకపోతే కర్రీ స్వీట్గా ఉంటుంది. ఇది వేగడానికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేద్దామండి. చూసారా, ఆనియన్స్లో నుంచి ఇట్లా ఆయిల్, కొంచెం గ్రీన్ చిల్లీ వేద్దాము. చికెన్ యాడ్ చేసుకోవాలండి. ఈ చికెన్లో వాటర్ అంతా పోయేంత వరకు మనం సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ లిడ్ క్లోజ్ చేసుకొని వేసుకోవాలండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలండి. మనం దీనికోసం ఒక మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటాము, దానిలో ఇంకొంచెం యాడ్ చేసుకుంటామండి. అందుకే నేను సాల్ట్ కొంచెమే వేసాను. స్మెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. ఇలా లిడ్ క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు మసాలా అన్నాను కదా, మసాలా ప్రిపేర్ చేసుకున్నాం. దానికోసం త్రీ స్పూన్స్ కర్డ్, దాన్ని కొంచెం బాగా బీట్ చేసుకోవాలి గడ్డలు లేకుండా. బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, మీ స్పైసెస్ తగ్గట్టు వేసుకోండి. కొంచెం ధనియా పౌడర్, కొంచెం చికెన్ మసాలా. ఇది మొత్తాన్ని బాగా లమ్స్ లేకుండా బాగా బీట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇది చాలా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, చాలా బాగుంటుంది రెస్టారెంట్లో, అందుకే అంత గ్రేవీగా ఉంటుంది. చిన్న మూడు టమాటాలు చిన్నవి, అండ్ మా పిల్లలంతా స్పైస్ తినరండి, అందుకంటే నేను కొన్ని కాష్యూస్ నానబెట్టి దానిలో వేస్తున్నాను. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది, గ్రేవీ థిక్నెస్ కూడా ఉంటుందండి క్యాష్యూస్ యాడ్ చేయడం వల్ల. ఒకసారి యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూసారా, మధ్య మధ్యలో చికెన్ని తిప్పుకుంటూ ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వాటర్ ఏం వేయకుండా ఇలా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్ద ఉంది కదండి, దాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది వేసినప్పటి నుంచి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, సిమ్ టు మీడియం ఉండాలి, హైలో అసలు పెట్టకూడదు, ఎందుకంటే కర్డ్ వేసినప్పుడు తిప్పుతూనే ఉండాలండి. ఆయిల్ కొంచెం సెపరేట్ అయ్యేంత వరకు లిడ్ క్లోజ్ చేద్దాము. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా లిడ్ క్లోజ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా ఆయిల్ ఎంత బాగా సెపరేట్ అయిందో. సో ఇది మొత్తం ఈ గ్రేవీ మసాలా మొత్తం ఆ చికెన్కి పట్టినట్టండి. మనం తిప్పకపోతే కొంచెం అడుగంటిపోతుంది. మనం దీనిలో ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా యాడ్ చేసుకుందామండి. స్మెల్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనము ఇది ఆయిల్ మొత్తం సెపరేట్ అయింది కదండి. ఇప్పుడు మనం టొమాటో ప్యూరీ చేసుకున్నాం కదా, క్యాష్యూ టొమాటో ప్యూరీ, అది కూడా వేద్దామండి. టమాటాలో పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కూడా బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలో జీడిపప్పు వేసాం కాబట్టి త్వరగా అడుగంటుతుంది, అందుకని చూసుకొని వేయించుకోవాలి. చూసారా ఆయిల్ ఎలా సెపరేట్ అయిందో. ఇక్కడికి ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనకి గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలండి. ఇట్లా వాటర్ పోసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను నేను, టేస్ట్ బాగుంటుందని. కొంచెం ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకుందామండి. ఇందాక మసాలా ముందు ప్రిపేర్ చేసేటప్పుడు నేను దాంట్లో గరం మసాలా వేయలేదు, అప్పుడు వేయొద్దు, ఇప్పుడే వేయాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ కస్తూరి మేతి కొంచెం వెయిట్ చేసి క్రష్ చేసి ఇలా వేసుకోవాలండి. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. చూసారా, yummy yummy chicken restaurant style gravy curry ready అయిపోయిందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కమెంట్స్ చేయండి ఫ్రెండ్స్ కర్రీ ఎలా ఉందో. Thank you.